అధ్యక్షత వహిస్తున్న పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం మరియు వివిధ పాఠశాలల నుంచి విచ్చేసే ఉపాధ్యాయులు, అలాగే ఇప్పుడు ప్రస్తుత వారి విధి నిర్వహణలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు మరియు గ్రామ పెద్దలకు మరియు రేపటి ఈ దేశానికి భావితర బాటలు వేసేటటువంటి పిల్లల విద్యార్థులందరికీ నా యొక్క రామ్ రామ్, జై భీమ్, ఆదాబ్. ఇది ఉపాధ్యాయుల యొక్క పదవి విరమణం అనేది నిరంతరం 37 సంవత్సరాలుగా వారు కార్య విధించి ఈరోజు మన ముంగట కేవలం వారి వృత్తిరీత్యా ఉపాధ్యాయ ఏదైతే ఉద్యోగం ఉందో దానికి పదవి విరమణ పొందుతున్నారే తప్ప, ఈ రోజు ఈ వేదిక తరపు నుంచి కూడా వారికి ఒక బాధ్యత, సమాజం బాధ్యత అనేది ఉంటదనేది కూడా నేను నా మనస్తత్వాన్ని వ్యక్తిత్వం చేస్తున్నా సార్. ఎందుకంటే సమాజం పైన చాలా బాధ్యత ఉంది. ఈ ఉపాధ్యాయ విరమణ పదవి అనేది సహజమే అందరికీ. ఒక పదవి చేస్తున్నామంటే దాదాపు మన వయసు తగిన కొద్దిగా అది ఇవి కాలక్రమేణా వచ్చేటటువంటి ఈ అవకాశాలే కాబట్టి, కానీ మనకు అంటూ ఒక బాధ్యత ఉంటది కాబట్టి ఈ రోజు చాలా సోనేరావు సార్ గారి ఫ్యామిలీని గురించి చాలా ఉపాధ్యాయులు చెప్పడం జరిగింది. వారి పిల్లలు మా నాన్న ఏం చేస్తే ఈ స్థాయికి ఎదిగినాం అనేది వాళ్ళు వివరించారు. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల మీద నా పిల్లవాడు నాకు ఏమి పెట్టకుండా, నాకేం చేయకుండా కానీ, నా అమ్మాయి కానీ, నా అబ్బాయి కానీ ఇతరులకు చేయి చాపేటటువంటి జీవితం గడపవద్దు అనేది వాళ్ళ భావన ఉంటది. కాబట్టి పిల్లలు ఈ రోజు గ్రహించవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి ఎంతో ఖర్చు చేసి పిల్లలను చదివిస్తారు. కాబట్టి మీరు ఈ రోజు ఇలాంటి వేదికల్లో మీరు కూడా మీ ఉపాధ్యాయ పదవి కానీ ఇంకా ఏదైనా ఉద్యోగ పదవిలో విరమణ పొందేటట్లుగా మేము కూడా కష్టపడతామనేది భావన కూడా మీలో రావాలి. కాబట్టి ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు కాబట్టి, విద్యార్థులు ఉన్నారు కాబట్టి దాన్ని ఉపాధ్యాయులు ఏదైతే చేస్తారో, శివాజీకి గురువు సమర్థ రామదాసు ఉండేవాడు. సమర్థ రామదాస్ ఏమన్నాడంటే, నిజానికి శిష్యులను పరీక్షించాలి. అయితే శిష్యులను అందరినీ పిలిచి, మీరు అందరూ నా కడుపు నొస్తుంది, పులిపాలు కావాలని అన్నాడు. అయితే అందరు కూడా నేను పోను, నేను పోను అంటే అప్పుడు శివాజీకి, ఆ సమర్థ రామదాసుడికి నమ్మకమైనటువంటి శిష్యుడు ఎవరు? శివాజీ. శివాజీ అన్నారు, నేను పోతా గురువు గారు, నీ మాట నిలబెడతా, నేను ఖచ్చితంగా పోతాని. కొంత దూరం అడవులలో పోయిన తర్వాత ఒక పులి పిల్ల కనిపించింది. పులి పిల్ల కనిపించిన తర్వాత కొంతసేపు అక్కడ ఉన్న తర్వాత పులి వచ్చింది. ఈయన దేవుడి రకమైనటువంటి భావన ఉంది కాబట్టి ఆయన పులి ఏం చేయలేదు. ఆయన గురువు మాట విన్నాడు కాబట్టి పులి పాలు పిండి తెచ్చి గురువుకి ఇచ్చాడు. కాబట్టి దీనిలో సారాంశం ఏమిటంటే, మీరందరూ కూడా ఉపాధ్యాయులు ఏదైతే చెప్తారో అది పాటించి నడిపితే మీ పిల్లలు కూడా రేపు అనేక రకాల అటువంటి ఉద్యోగాల్లో చేరిపోతారు కాబట్టి దీన్ని మీరు శిరస వహించి ఉపాధ్యాయులు చెప్పే మాటను వింటారని ఆశిస్తూ, ఎందుకంటే సమయం లేదు కాబట్టి నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తున్నాను.